గుంటూరు వెళ్దాము. గుంటూరు జిల్లాలో తురకపాలెంలో వరుస మరణాలకు కారణం ఏంటి? పీల్చే గాలిలో సమస్య ఉందా, లేదంటే మట్టిలో సమస్య ఉందా? ప్రాణాలు పోవడానికి అసలు ఏ ఏ అంశాలు దారితీశాయి? వీటిపైన సైంటిస్టుల పరిశోధన కొనసాగుతోంది. ఈ నేపథ్యంలోనే ఒక RMP క్లినిక్ ను సీజ్ చేశారు. ఎందుకు సీజ్ చేశారు? మనం బ్రేకింగ్ న్యూస్ లో చూస్తున్నాం. గుంటూరు జిల్లాలో RMP క్లినిక్ సీజ్ చేశారు. తురకపాలెంలో చనిపోయిన వారిలో ఎక్కువ మందికి పెదపలకలూరులోని RMP Chittibabu చికిత్స చేసినట్టుగా ఆధారాలున్నాయి. ఆర్ఎంపీని విచారించారు అధికారులు. క్లినిక్ ను సీజ్ చేశారు డిఎంహెచ్ఓ విజయలక్ష్మి. అధిక మోతాదులో యాంటీబయాటిక్స్, సెలైన్స్ వాడడం కూడా ఇన్ఫెక్షన్ పెరగడానికి కారణంగా వైద్యారోగ్య శాఖ భావిస్తోంది. పెదపలకలూరు నుంచి మరిన్ని వివరాలు TV9 special correspondent Nagaraju report చేస్తారు.
తురకపాలెంలో అత్యధిక మరణాలు సంభవించిన వారంతా కూడా ముందుగా ఎవరైతే చనిపోయారో వాళ్ళంతా ముందుగా పెదపలకలూరులోని ఒక RMP వద్ద వైద్యం చేయించుకున్నట్లు కూడా ఇప్పటికే వైద్య అధికారులు గుర్తించారు. ఈ నేపథ్యంలోనే డిఎంహెచ్ఓ పెదపలకలూరులో ఉన్న చిట్టిబాబు అనే ఒక RMP వైద్యశాల, ఈ వైద్యశాలను కూడా నిన్న పరిశీలించడం జరిగింది. పరిశీలించిన తర్వాత ఈ వైద్యశాల మొత్తాన్ని కూడా సీజ్ చేసినట్లు అధికారులు ప్రకటించారు. అయితే ప్రస్తుతం అయితే ఈ వైద్యశాలకు సంబంధించి RMP నిర్వహించిన ఈ వైద్యశాల ప్రస్తుతానికైతే అన్ని తాళాలు వేసి ఉన్నాయి. మనకి ఏదైతే తురకపాలెంలో దాదాపు 29 మంది చనిపోయారు. 20 మంది చనిపోయిన వారంతా కూడా మొదట ఇక్కడికి వచ్చి చిట్టిబాబు దగ్గర వైద్యం తీసుకున్నట్టుగా కూడా అధికారులు గుర్తించడం జరిగింది. ఎందుకంటే ఇప్పటికే హెల్త్ ప్రొఫైల్ మొత్తం కూడా సిద్ధం చేస్తున్న నేపథ్యంలో ఆ చనిపోయిన వారి వివరాలు సేకరించిన క్రమంలో ముందుగా ఎక్కడ వారు ట్రీట్మెంట్ చేయించుకున్నారంటే ఈ చిట్టిబాబు క్లినిక్లోనే ట్రీట్మెంట్ చేయించుకున్నామని చెప్పడం జరిగింది. ఈ నేపథ్యంలోనే డిఎంఏ వచ్చి పరిశీలించి ముఖ్యంగా అత్యధిక మోతాదులో యాంటీబయాటిక్స్ వాడటం, తర్వాత సెలైన్ వాడటం, ఈ రెండు కూడా జరిగినట్టుగా కూడా గుర్తించారు. అత్యధిక మోతాదులో యాంటీబయాటిక్స్ వాడటం అనేది కూడా కొంత ఇబ్బందికరమైన పరిణామం ఉన్న నేపథ్యంలోనే ఈ హాస్పిటల్ను కూడా సీజ్ చేస్తున్నట్లు కూడా అధికారులు అయితే చెప్పడం జరిగింది. కానీ కొద్దిసేపటి క్రితం ఇదే విషయాన్ని కూడా చిట్టిబాబుతో మాట్లాడడం జరిగింది. చిట్టిబాబు అయితే మాత్రం తన హాస్పిటల్ సీజ్ చేయలేదని చెప్తున్నాడు. ప్రస్తుతం అయితే మాత్రం ఈ హాస్పిటల్ మొత్తాన్ని కూడా తాళాలు వేసిన నేపథ్యం అయితే కనిపిస్తూ ఉంది. ఇదే కనుక చూసినట్లయితే ఏదైతే తురకపాలెం మరణాలకి ముఖ్యంగా అత్యధిక మోతాదులో యాంటీబయాటిక్స్ వాడటం, అదేవిధంగా సెలైన్ వాడటంగా కూడా అదే వైద్యాధికారులు గుర్తించారు. ఈ నేపథ్యంలోనే ఈ హాస్పిటల్ను కూడా సీజ్ చేశారు. అదేవిధంగా గ్రామంలో తురకపాలెంలో ఉన్న అందరూ ఆర్ఎంపీలతో కూడా సమావేశం ఏర్పాటు చేసి వాళ్ళకు కూడా తగిన ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం అయితే జరిగింది. ఎవరో కూడా ఇవ్వాల్సిన వైద్యం కంటే అధికంగా కనుక వైద్యం చేస్తే, అంటే యాంటీబయాటిక్స్ వాడటం కావచ్చు, సెలైన్స్ కావచ్చు, లేదా ఇంజెక్షన్స్ చేయడం కావచ్చు, ఇటువంటివి చేస్తే కఠిన చర్యలు తీసుకుంటామని చెప్పి అధికారులకు ఇప్పటికే హెచ్చరించిన నేపథ్యం కనిపిస్తుంది. కెమెరామెన్ నాగరాజుతో నాగరాజు, TV9, Pedapalakaluru, Guntur జిల్లా.